Welcome to our channel. నేను మీ ఎంపీఆర్. కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండవసారి అసెంబ్లీ సమావేశాలు ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ఓటాన్ బడ్జెట్ మీద ప్రభుత్వం నడిచింది. ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించారు. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు జరిగిన రోజులు మేము మాక్ అసెంబ్లీని నిర్వహిస్తూ అలాగే విలేకరుల మిత్రులతో ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన సమస్యలన్నీ మేము విలేకరులతోనే ప్రశ్నిస్తాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామంటూ ఆయన నిన్న విలేకరులతో మాట్లాడటం జరిగింది. దీని మీద ఆయన పలు రకాల ప్రశ్నలు ప్రభుత్వాన్ని సంధించారు. దీని మీద ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించడం కోసం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. ఈ హామీలలో మరి వీటిని ఎంతవరకు నెరవేర్చారు, బడ్జెట్లో మరి ఎన్ని కేటాయింపులు కేటాయించారంటూ అడగటం జరిగింది. వీటిలో ముఖ్యంగా ఆడబిడ్డ నిధి, దీపం పథకం, తల్లికి వందనం, అన్నదాత, ఉచిత బస్సు, యాభై ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామంటూ సూపర్ సిక్స్లో హామీలు ఇవ్వడం జరిగింది. అయితే వీటిలో ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల చొప్పున ప్రతి మహిళకు ఇస్తామని ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారు. అయితే ప్రతి నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అవసరమవుతాయి. దీనికి మొత్తం రెండు కోట్ల ఏడు లక్షల మంది మహిళలు మన రాష్ట్రంలో ఉన్నారు. దీనికి సంబంధించి ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు అవసరం ఉన్నాయి. మరి దీనికి మీరు బడ్జెట్లో ఎంత కేటాయించారు, కేటాయించిన డబ్బులు మహిళలకు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. అలాగే దీపం పథకం, రాష్ట్రంలో దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు. అయితే రాష్ట్రంలో మొత్తం ఒక కోటి యాభై నాలుగు లక్షల నలభై ఏడు వేల అరవై ఒక్క దీపం కనెక్షన్లు ఉన్నాయి. దీనికి గాను నాలుగు వందల నూట పదిహేను కోట్లు అవసరం ఉన్నాయి. మరి మీరు బడ్జెట్లో దీపం పథకానికి ఎంత కేటాయించారు, ఎప్పుడు ఇస్తారు, ఇచ్చిన హామీని ఎప్పుడు నిలబెట్టుకుంటారు అంటూ ప్రశ్నించడం జరిగింది. అలాగే తల్లికి వందనం, రాష్ట్ర ఎన్నికల క్యాంపెయిన్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇంటింటికి తిరిగి ప్రతి ఇంటికి ప్రతి పాపకి పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తామంటూ మీరు హామీ ఇచ్చారు. అయితే ఈ హామీకి సంబంధించి ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి పదివేలు చొప్పున ఇస్తామన్నారు. రాష్ట్రంలో మొత్తం ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉన్నారు. దీనికి గాను పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు అవసరం ఉంటాయి. మరి ఈ సొమ్ము బడ్జెట్లో కేటాయించారా? కేటాయిస్తే ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా ఇవ్వరా? ఇవ్వాల్సి ఈ ఇంకా నాలుగు నెలల టైం ఉంది కాబట్టి ఈ నెల నాలుగు నెలల్లోనైనా ఇస్తారా, అసలు ఇవ్వరా అంటూ ప్రశ్నించారు. అన్నదాత, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు అన్నదాత కింద ఇరవై ఏడాదికి ఇరవై వేలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తామంటూ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలో మీరు హామీ ఇచ్చారు. రాష్ట్రంలో యాభై మూడు లక్షల మంది రైతులకు గాను పదివేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలు అవసరం ఉన్నాయి. మరి అన్నదాత కార్యక్రమానికి సంబంధించి రైతులకు సహాయం చేయడం కోసం మీరు బడ్జెట్లో ఎంత కేటాయించారు, ఎంత ఇస్తారు, కేటాయించిన సొమ్ము ఎప్పుడు ఇస్తారు, హామీ ఎప్పుడు నిలబెట్టుకుంటారు అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ప్రతి మహిళకు ఉచిత బస్సు ఇస్తామని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో మీరు ఎలక్షన్ క్యాంపెయిన్లు చేయడం జరిగింది. మరి ఉచిత బస్సు ఇస్తున్నారా, ఉచిత బస్సుకు సంబంధించి ఎంత బడ్జెట్లో కేటాయింపులు జరిగాయని చెప్పి ప్రశ్నిస్తూ దాదాపు మూడు వేల కోట్లు అవసరం ఉంది ఉచిత మహిళ బస్సుకు సంబంధించి. మరి ఈ డబ్బులు బడ్జెట్లో కేటాయించారా, అసలు కేటాయించే అవసరం అసలు ఆ ఆలోచన ఉందా, మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలనే ఆలోచన ఉందా లేదా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. చూద్దాం మరి ప్రభుత్వం దీని మీద ఏమైనా సమాధానం ఇస్తుందా. అలాగే సూపర్ సిక్స్లో ఆరోది, రాష్ట్రంలో యాభై ఏళ్ళు పడిబడిన ప్రతి మహిళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు యాభై ఏళ్ళు నిండిన ప్రతి వారికి నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు సామాజిక పెన్షన్లు ఇస్తామని మీరు హామీ ఇవ్వడం చెప్పి ఇచ్చారు. అలాగే ఏడాదికి ప్రతి మహిళకు నలభై ఎనిమిది వేలు చొప్పున రాష్ట్రంలో మొత్తం ఎనిమిది వేల నూట అరవై కోట్ల రూపాయలు అవసరం ఉంటాయి. మరి యాభై ఏళ్ళ పెన్షన్కి సంబంధించి మీరు బడ్జెట్లో ఎంత కేటాయించారు, ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా లేదా, మరి బడ్జెట్లో కేటాయింపులు జరగకపోతే ఎప్పుడు ఇస్తారో ఎలా ఇస్తారో చెప్పాలి అంటూ ప్రశ్నించడం జరిగింది. మరి ఇలాంటి ఎన్నికల క్యాంపెయిన్లో ఇచ్చిన హామీలు ప్రజల తరపున హామీలు నిలబెట్టుకోకుండా మీరు చేయవలసిన పనులు మీరు చేసుకుంటూ ఈ హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు అంటూ ప్రజలు కానీ సోషల్ మీడియా కానీ ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద మీరు కేసులు పెట్టడం ప్రారంభించారు. మరి ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకపోవడం మీది తప్పు కదా, ఇచ్చిన హామీలు నిలబెట్టుకుపోవడం అబద్ధాల మాటలు చెప్పిన మీద మరి మీ మీద ఎటువంటి కేసులు పెట్టాలి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. మరి బడ్జెట్కు సంబంధించి ఈ సూపర్ సిక్స్ హామీలో ఎటువంటి కేటాయింపులు జరగలేదు. చిన్న చితగా కేటాయించినప్పటికీ బడ్జెట్లో కేటాయించకపోతే ఈ పథకాలు మాత్రం ఈ సంవత్సరం ఇవ్వనట్టే. ప్రభుత్వం ఇది మాత్రం తూర్ప ఈ కేటాయింపులో ఎటువంటి నిధులు కేటాయించలేదు కాబట్టి దీనికి సంబంధించి ఇవి ఎప్పుడు ఇస్తారు, ఎప్పటి నుంచి అమల్లోకి ఇస్తారని చెప్పేసి ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. మరి ప్రభుత్వం కానీ ప్రభుత్వం తరపున పెద్దలు కానీ దీని మీద ఏమైనా సమాధానం ఇస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.